అభినందనలు. తెలంగాణ చరిత్రలో ఇది చారిత్రక దినము. ఆనాడు సార్వత్రిక ఎన్నికలకు ముందు వరంగల్ రైతు సభలో రాహుల్ గాంధీ గారు ప్రకటించిన రెండు లక్షల రుణమాఫీ ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తెలంగాణ రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఒక తపన, ఒక నిబద్ధత, ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు పదిహేను కన్నా ముందు రెండు లక్షల రుణమాఫీ చేయాలి. తెలంగాణ రైతులకు సంబంధించి సుమారు రెండు లక్షల వరకు ప్రభుత్వం పైన పడుతున్న భారాన్ని మొయ్యాలి, మాట నిలబెట్టుకోవాలి. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణాన్ని మాఫీ చేయాలి అని ఒక కమిట్మెంట్ తోటి, నిబద్ధతతోటి రుణమాఫీ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.